నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు మహిపాల్ అన్న ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. betting apps ఇష్యూకి సంబంధించి ఇటీవల చర్చనీయాంశం అవుతుంది. పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు కూడా బయటికి వినపడుతున్న పరిస్థితి. సో దీనికి సంబంధించి కొంత క్లుప్తంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. అలాగే అసెంబ్లీ ముఖంగా సీఎం రేవంత్ రెడ్డి గారు జర్నలిస్ట్ పై చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కావచ్చు, రకరకాల అంశాలు, వాళ్ళ ఆయన మాట్లాడిన విధానం కరెక్టా కాదా, వీటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ప్రధానంగా అంటే బెట్టింగ్ యాప్స్కి సంబంధించి అంటే మీ అంచనా ఏంటి, మీరేమనుకుంటారు దీన్ని?
ఎవరేమనుకునేది ఏంది, betting apps ఆడాలి, లక్షలు లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి. ఇది నేను కూడా ఇట్లా ప్రమోట్ చేస్తే
అంటే బేసిక్ అంటే ఈ betting apps ఎక్కువ యువత మీద ఎక్కువ ఇంప్లిమెంట్ జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించి వాళ్ళ ఫోకస్ కూడా యువత మీద ఎక్కువ ఉంటుంది. అందులో ఈ ఇంటర్ చదివేటోళ్ళు, డిగ్రీ మధ్యలో ఉన్న వాళ్ళు, వీళ్ళ మీద ఎక్కువ టార్గెట్ చేస్తారు కదా. ఇన్ఫ్లుయెన్సర్స్ అనేటోళ్ళు కొంత పేరు వచ్చి ఒక ఛానల్ పెట్టుకుని అందులో పోనీ సమాజానికి ఉపయోగపడే వీడియోలు ఉంటే వేరే రకం, కానీ ఎక్కడ కూడా సమాజానికి ఉపయోగపడే వీడియోలు పెట్టేవాళ్ళు కాదు వీళ్ళందరూ. కానీ వీళ్ళు కూడా ప్రమోట్ చేసి దీన్ని కొంత చాలామంది చావులకు కూడా కారణమయ్యారని మనం విన్నాం కదా. సో ఏం చెప్తారన్న దీనికి సంబంధించి?
అవును అవుతారు. మరి ఇప్పుడు వాళ్ళు చేసింది తప్ప ఒప్పని మీరు అనుకుంటారు?
తప్పే కదా, ఖచ్చితంగా తప్పే కదా.
ఎట్లా తప్పు?
ఎందుకంటే ఇప్పుడు అది సమాజానికి ఉపయోగపడే విషయాలు ప్రమోట్ చేయడంలో కొంత అర్థం ఉంటుంది, కానీ ఇట్లాంటి అంశాల వల్ల ప్రాణాలు కోల్పోతారు, కుటుంబాలు నాశనం అయ్యే పరిస్థితి కూడా ఉంది.
అవును, బెట్టింగ్ యాప్స్కే ఇట్లా అంటున్నావు ప్రాణాలు పోతాయని. మరి మార్కెట్లో గంజాయి అమ్ముతున్నారు, డ్రగ్స్ అమ్ముతున్నారు, కల్తీ గుట్కా, కల్తీ కళ్ళు, కల్తీ అల్లము, కల్తీ కారం, కల్తీ ఫార్మా మెడిసిన్స్. మరి ప్రభుత్వమే betting apps కంటే ఎక్కువ మందిని చంపుతుంది కదా.
అది వాస్తవమే.
అంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ మీరు అంటారు, వీళ్ళకంటే పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ గవర్నమెంట్, రాజకీయ పార్టీలు, పొలిటికల్ లీడర్స్ కదా.
అవును.
మరి వాళ్ళే సన్న బియ్యం తినండి, సన్న బియ్యం తినండి హాస్టల్లో అంటారు. సన్న బియ్యం తిన్నోడికి పొట్టు పొట్టు sugar, BP, asthma, ulcer, gas, కళ్ళు చక్కగా కనబడకపోవడం, ఇవన్నీ ఇప్పుడు అన్నీ వైట్ రైస్ వల్ల, సన్న బియ్యం వల్ల వస్తున్నాయి.
ఈ లేని రోగాలంటే ఏం లేవు కదా.
మరి వీళ్ళు గురుకులాలలో సన్న బియ్యం వైట్ రైస్ పెడితే వీళ్ళు betting apps కంటే ఇంకా డేంజర్ కదా.
అవును అవును అవును.
వాడన్న ఒకసారి చచ్చిపోతాడు ఊరేసుకొని. వీళ్ళు పాపం పిల్లలు గురుకుల హాస్టల్లో వెళ్ళేసే పిల్లలు ఏందమన్నా హెల్తీగా ఉన్నారా? ఒకప్పుడు ఎట్లుంటుండే పిల్లలు? ఎట్లా
అవును.
మేము రేషన్ బియ్యం ఇస్తాము, చింతపండు ఇస్తాము, చక్కెర ఇస్తాము అంటారు. చక్కెర రోగాలకు ఎసరు పెడుతుంది. అంటే చక్కెర ఎక్కువ తీసుకుంటే గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువైపోయి షుగర్ వ్యాధులు వస్తాయి.
అవును అవును అవును.
చింతపండు తీసుకుంటే అది మెడిసినల్ వాల్యూ. అది రెగ్యులర్గా చింతపండు తింటే అసలు గ్యాస్ ప్రాబ్లం వచ్చి గుండె కాడ దమ్మెళ్ళదు, అల్సర్ వస్తుంది, పుండ్లు అవుతాయి. మరి ప్రభుత్వమే చింతపండు ఇస్తుంది, చక్కెర ఇస్తుంది, ప్రభుత్వమే బియ్యం ఇస్తుంది, తెల్ల బియ్యం.
ప్రభుత్వం చంపుతుంది, మేము చంపుతున్నాం, చంపుతారు కదా, పోటీ పడి చంపుతారు ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు అంటాడు kcr అప్పట్లో అంటుండే, చెప్పేటోడు మస్తు చెప్తాడు, వినేటోడికి సిగ్గుండదు, ఇజ్జత్ ఉండాలి కదా అంటుండే.
హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు వాడు ప్రమోషన్ చేసేటోడు మస్తు ప్రమోషన్ చేస్తాడన్న.
అవును. అవును.
నువ్వు ఇప్పుడు ఒక మర్డర్ చేసిరు అనుకో, వాడిని అరెస్ట్ చేస్తారా చేయరా?
కానీ చేయాలి. చేయాలి కదా!
చేస్తారు కదా.
ఖచ్చితంగా చేయాలి.
ఇప్పుడు మారుతీరావు ఒక కేసు నడిచింది, అమృత ప్రణయ్.
అవును. అవును.
ప్రణయ్ని ఎవడో వెనుక నుంచి సుభాష్ శర్మ అనేటోడు కత్తితోని నరికిండు.
అవును. అవును.
నరికినప్పుడు మనం ఏడున్న సీసీ ఫుటేజ్లు వెళ్ళి వాడు రాజస్థాను, బీహారు ఎక్కడ పోతే పట్టుకొచ్చి మరీ వాడిని అరెస్ట్ చేసి వానితో పాటు ఎవడెవడు కుట్ర పన్నిండు, ఇన్ఫ్లుయెన్స్ అంతా చైన్ అంతా తీసుకొచ్చి యావజ్జీవ శిక్ష వేసారు.
హ్మ్. అవును.
మరి betting apps చేసేటోళ్ళను పోలీసు వాళ్ళే తీసుకొచ్చి ఇగో చెప్పు ఇంకా సమాజానికి మెసేజ్ అని చెప్పి హర్షసాయిని పోలీసు వాళ్ళు ప్రభుత్వాలు వాడుకోలేదా గతంలో?
హ్మ్. అవును. అవును. ఇది వాస్తవం.
అర్జున్ రెడ్డి అని సినిమా తీసినోడు విజయ్ దేవరకొండ, వాడు డ్రగ్స్ తీసుకొని అమ్మాయిలను ఇట్లా రేప్ చేయడానికి పోయేటోడిని సినిమాలో మొత్తం ఎప్పుడు మత్తులో ఉండి దాన్ని యూత్ను ప్రమోట్ చేసేటోడిని తీసుకొచ్చి పోలీసు వాళ్ళే చెప్పు మంచిగా యూత్కు మెసేజ్ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
సినిమా హీరోతోని అది కూడా వల్గర్ సినిమాలు, లేదంటే మొత్తం డ్రగ్స్ తీసుకునే హీరోలు వాళ్ళే ప్రమోట్ చేస్తారు.
హ్మ్.
పుష్ప 2 సినిమాకు ప్రభుత్వమే అధికారికంగా ప్రీ షో రిలీజ్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం ఇన్ని మర్డర్లు చేస్తుంటే పాపం వీళ్ళు చేసేది చాలా చిన్నది కదా.
రిలీజ్ షోనా? అవును. ఆ! అవును.
ఫస్ట్ చేయాల్సి వస్తే రాజకీయ పార్టీలను చేయాలి కదా.
అంటే మీరన్నట్టుగా ఇది వాస్తవం అండి. ఇది ఒక కోణంలో కూడా చూడాలి. ఎందుకంటే betting apps అంటే ఒకటే తప్పు వైపు అని.
తప్పు తప్పు ఎవడు చేసినా తప్పే కదా అంటున్నా నేను.
అవును. అవును.
ఇప్పుడు
అంటే బేసిక్‌గా అదే మీరన్నట్టుగా కూడా గతంలో హర్ష సాయిని కావచ్చు, లేదా విజయ్ దేవరకొండని ఇదే పోలీసులొచ్చి సైబర్ విషయంలో గాని, ట్రాఫిక్ విషయంలో కూడా.
లిఫ్ట్ చేసి మస్తు గ్రేట్ సూపర్ అన్నట్టు.
అవును. ట్రాఫిక్ ఇవి ఇందులో ఇన్‌స్ట్రక్షన్ విషయంలో కావచ్చు, సైబర్ క్రైమ్ విషయంలో కూడా పోలీసులు నువ్వు ప్రమోట్ చేయమని వీళ్ళని అడిగిర్రు. అంటే ఈ విధంగా కూడా పోలీసుల తప్పు కూడా ఉందనుకోవచ్చా? అంటే ఇందులో?
100% అందరిది, ఒక పోలీసు వాళ్ళది కాదు, రాజకీయ నాయకులు, పోలీసు వాళ్ళు, మీడియా వాళ్ళు, మాఫియా.
హ్మ్. హ్మ్.
మలక్పేటలో గతంలో ఒక అమ్మాయి, చిన్న అమ్మాయిని రేప్ చేసి చంపిండు ఒకడు.
అవును. హ్మ్.
వాడిని పట్టుకోవాలి పట్టుకోవాలి, లేకపోతే తుక్కు తుక్కు చేస్తామని చెప్పి అందరం ధర్నాలు చేసినాం.
అవును. అవును.
అని పట్టుకున్నారు. అంటే దొరకలేదు, వాడు ట్రైన్ కింద పడి చచ్చిపోయాడు అని చెప్పారు.
హ్మ్.
ఎందుకంటే గతంలో ఎన్కౌంటర్ చేస్తే మళ్ళీ సజ్జనార్ గారికి ప్రాబ్లం అయిందని చెప్పేసి అట్లా చేసిర్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు డ్రగ్స్ అమ్మినోని పట్టుకోకుండా డ్రగ్స్ తాగినోని పట్టుకుంటే వాడు చచ్చిపోయాడు, మళ్ళీ కూడా పుట్టుకొస్తాడు కదా.
అవును.
అసలు డ్రగ్సే పుట్టకుండా గంజాయే అమ్మకుండా ఆపాలి కదా.
అవును.
అట్లా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్లను ఆపుతా అంటారు.
అవును.
ఎంతమందిని ఆపుతావు?
అదే కదా.
ఆ కంపెనీ నువ్వు ఆపొచ్చు కదా. ఆ కంపెనీ
అంటే బేసిక్ ఇప్పటి వరకు ఇంకొక లాజిక్ ఉంది ఇక్కడ.
ఇప్పుడు యాప్స్నే నిషేధిస్తే అయిపోతుంది అంటున్నాను నేను.
కానీ ఆ యాప్స్కు సంబంధించి ఎప్పుడు దాకా ఎక్కడా కూడా కేసు నమోదు అవ్వలే, ఓన్లీ ఇన్ఫ్లుయెన్సర్స్ మీదే కేసు నమోదైంది.
అవును, అది తయారు చేసినోడి మీద
అదే అంటున్నా, ఇప్పుడు దాకా ఎక్కడా కూడా ఈ యాప్స్ ఎవరు ఇవి వాడి మీద దాని మీద కేసు నమోదు అవ్వలేదు ఇప్పటి వరకు.
యాజమాన్యం ఎవడు, దాన్ని ఎవడు క్రియేట్ చేసిండు, మరి ఎట్లా అంటే గంజాయిని ఉత్పత్తి చేయొచ్చు, డ్రగ్స్ను ఉత్పత్తి చేయొచ్చు, అమ్మొచ్చు, కానీ ఇన్ఫ్లుయెన్సర్లను మాత్రం ప్రమోట్ చేయరాదు.
ప్రమోట్ చేయరాదు.
ఇన్ఫ్లుయెన్సర్లు ఏంటంటే నీడు ప్రమోట్ చేయకపోతే వాళ్ళు ఇంకో రకంగా ప్రమోట్ చేసుకుంటారు.
అవును.
ఇలాగ పడ్డది.
అయితే ఇప్పుడు దీంట్లో కూడా అంటే ఇది వాస్తవంగా మళ్ళీ దాదాపు 25 మంది మీద కేసులు అయినాయి betting apps అంశంలో. ఇందులో ప్రధానంగా రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజు, విజయ దేవరకొండ, తర్వాత హీరోయిన్ మంచులక్ష్మి, నిధి అగర్వాల్, ప్రణీతలపై కేసు నమోదైంది ప్రధానంగా.
వీళ్ళు కూడా ప్రమోట్ చేసిరా?
ఇప్పుడు అదే మీకు దాని గురించి ఇచ్చిన.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే వీళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నేను ఇప్పటిదాకా సెటరికల్గా మాట్లాడినా కానీ వీళ్ళందరి మీద కేసు నమోదు చేసి మళ్ళీ తీసుకుపోడు కాదు. వీళ్ళు ఎంతైతే సంపాదించిర్రో ప్రమోషన్ ద్వారా ఆ అమౌంట్ అంతా కూడా చనిపోయిన కుటుంబాలకు ఇప్పియాలి.
అవును. అవును.
తర్వాత వీళ్ళందరినీ కూడా బహిరంగంగా వీళ్ళ నాలుకలు కోసి, లేకపోతే వీళ్ళ కాళ్ళు చేతులు నరికి, అది శ్రీముఖిది కానీ, అంటే ఒకవేళ వీళ్ళు చేస్తే నాకు తెలియదు చేసిరో లేదో, లేదంటే విష్ణుప్రియ కానీ, సాయి కానీ, బయ్యాసన్ని కానీ, ఇమ్రాన్ ఖాన్ కానీ, విష్ణుప్రియ కానీ, సాయి కానీ, బన్నీ సాయి కానీ, నటి శ్యామల కానీ, టెస్ట్ తేజ కానీ, బండారు శేషసుకృతి కానీ, రీతు చౌదరి కానీ, హీరోయిన్లు మంచు లక్ష్మి కానీ, నిధి అగర్వాల్ కానీ, ప్రణీత కానీ, విజయ్ దేవరకొండ కానీ, రానా దగ్గుబాటి కానీ, వీళ్ళు ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటే హర్ష సాయి కానీ, ప్రమోద్ శర్మ ఎవరో మిరకట, అట్లా ఎవరు చేసినా ఒకవేళ అది నిజమని తేలితే ఎవిడెన్స్ ఉంటే మాత్రం చనిపోయిర్రు అంటే ప్రణయ్ ఒక్కరిని చంపినందుకే సుభాష్ శర్మకు ఉరిశిక్ష చేసిర్రు, తప్పులేదు వెయ్యాలి, మిగతా వాళ్ళకి యావజ్జీవ శిక్ష చేసిర్రు.
అది ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది చూడు మన దగ్గర. అవును. అవును. అవును.
మరి ఇప్పుడు కొన్ని వేల మంది చావులకు కారణమైన వీళ్ళందరినీ కూడా ఉరితీయాలి కదా. నేను ఏంటంటే బహిరంగంగా ఉరితీయాలి.
అవును.
ఇప్పుడు ఎవరైతే పేర్లు ఇవి నిజమైతే కనుక వీళ్ళ ఆస్తులన్నీ చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు ఇచ్చి వీళ్ళందరినీ భారీగా ఒకటేసారి ఉమ్మడిగా మన బుద్ధ విగ్రహం దగ్గర కానీ, లేదంటే అంబేద్కర్ స్టాచ్యూ సచివాలయం పక్కకు కానీ ఒక చట్టం తీసుకొచ్చి betting apps ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళని కానీ, ఆ ఇన్ఫ్లుయెన్స్ కంపెనీలు అయితే ఒకవేళ భారతదేశంలో ఉంటే వాళ్ళు ఎవరెవరు ఎక్కడ ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొచ్చి అటు యాజమాన్యాలకు ఇటు ఇన్ఫ్లుయెన్సర్లకు అందరూ కలిసి ఇక బహిరంగంగా ఒక ఉరిశిక్ష చేస్తే ఏమైందంటే రేపు భవిష్యత్తులో ఎవ్వడు కూడా ఇక ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోటు చేయడు, కంపెనీలు కూడా రావు.
అవును.